ఒకప్పుడు ఒక పెద్ద అడవిలో పులి ఉండేది. అది చాలా బలమైనదిగా పేరు గడించుకుంది. కానీ ఒక్క విషయం వల్ల అది సంతాపంగా ఉండేది. దానికి కొమ్ములు లేవు. ఒకరోజు పులి అడవిలో నడుస్తూ ఉండగా అది ఒక మంత్రగాడిని కలిసింది. మంత్రగాడు పులిని చూసి ఆశ్చర్యపోయాడు. మంత్రగాడు, ఏం పులి, నువ్వు ఎంత బలంగా ఉన్నావు, కానీ ఎందుకు నిరాశగా కనిపిస్తున్నావు? పులి, నాకు ఒక కోరిక ఉంది. నాకు రెండు పెద్ద కొమ్ములు కావాలి. అప్పుడు నా రూపం ఇంకా భయంకరంగా కనిపిస్తుంది. మంత్రగాడు నవ్వుతూ అన్నాడు, సరే, నేను నీ కోరిక నెరవేర్చగలను. కానీ ఒక షరతుంది. ఈ కొమ్ములు మాయాజాలంతో తయారవుతాయి. నీ మనసు శుభ్రంగా ఉండాలి. కోపం, అహంకారం ఉంటే కొమ్ములు కనబడవు. పులికి రెండు అద్భుతమైన కొమ్ములు వచ్చాయి. అవి పెద్దవి, మెరిసేలా ఉండేవి. అడవి మొత్తం పులిని చూసి భయపడిపోయింది. కానీ కొద్ది రోజుల తర్వాత పులికి అహంకారం పెరిగిపోయింది. అది చిన్న జంతువులను అవమానించడాన్ని ప్రారంభించింది. ఒకరోజు అది నీటిలో తన ప్రతిబింబాన్ని చూస్తే కొమ్ములు పోయాయి. పులికి పెద్ద ఆవేశం వచ్చింది. మళ్ళీ మంత్రగాడిని వెతికింది. మంత్రగాడు, నీది శుభ్రమైన మనసేనా లేక పొగడకూడదా? పులికి సిగ్గు వేసింది. అది మారాలని నిశ్చయించుకుంది. మృదువుగా ఉండటం మొదలుపెట్టింది. మళ్ళీ కొద్ది రోజుల్లో కొమ్ములు తిరిగి వచ్చాయి. ఈసారి నిజంగా శాశ్వతం. కథ మోరల్: అహంకారంతో వచ్చిన శోభ శాశ్వతం.